2003లో ప్రసారమైన సూపర్ హిట్ సీరియల్ నాగాస్త్రం. నాగదేవత నేపథ్యంలో రూపొందించిన ఈ సీరియల్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సీరియల్లో నటించిన నటీ నటులు ఎవరు, ఇప్పుడు ఎలా ఉన్నారు చూద్దాం. కార్యక్రమంలోకి వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. లక్ష్మి జగపతి బాబు హీరోగా నటించిన పెళ్లి కానుక చిత్రంలో 16 అణాల తెలుగమ్మాయిగా, పల్లెటూరు యువతిగా అద్భుతంగా నటించిన లక్ష్మి ఈ సీరియల్లో నాగేశ్వరిగా ప్రధాన పాత్ర పోషించారు. శృతి బుల్లితెరపై నెగటివ్ పాత్రలకు తిరుగులేని నటి శృతి. ఆమె సీరియల్లో నాగేశ్వరి సవతి తల్లిగా, దేవకిగా నెగటివ్ రోల్లో నటించారు. ప్రముఖ సినీ నటి సుభాష్ని. ఆమె ఈ సీరియల్లో తాంత్రిక శక్తులు కలిగిన వైదేహి పాత్రలో నెగటివ్ రోల్లో నటించారు. సినీ నటుడు హరిప్రసాద్ ఈ సీరియల్లో దేవకి భర్తగా, నాగేశ్వరి తండ్రిగా నటించారు. శిరీష నాగేశ్వరి చెల్లి మైత్రి పాత్రలో నటించారు. బుల్లితెర సీనియర్ నటుడు జాకీ ఈ సీరియల్లో గుణ పాత్రలో నటించారు. ప్రముఖ నటి మరియు డబ్బింగ్ ఆర్టిస్ట్ నాగమణి ఈ సీరియల్లో గుణ తల్లిగా నెగటివ్ రోల్లో నటించారు. సీనియర్ సినీ నటి రాధాకుమారి ఈ సీరియల్లో దేవకి తల్లిగా నటించారు. వెంకట్ శ్రీరామ్ ఈ సీరియల్లో సిద్ధార్థ్ పాత్రలో నటించారు. అనేక చిత్రాలలో విలన్గా నటించిన విజయ రంగరాజు ఈ సీరియల్లో డాక్టర్ మరియు తాంత్రిక శక్తులు కలిగిన వేదా పాత్రలో నటించారు. సినీ నటి షానూర్ సనా బేగం ఈ సీరియల్లో పోలీస్ కిరణ్మయిగా నటించారు. ప్రముఖ సినీ నటుడు ప్రసాద్ బాబు ఈ సీరియల్లో సత్యమూర్తిగా కీలక పాత్రలో నటించారు. పలు చిత్రాలలో సహాయ నటుడిగా నటించిన నవీన్ ఈ సీరియల్లో సత్యమూర్తి పెద్ద కొడుకుగా శంకర్ పాత్రలో నటించారు. సినీ నటుడు ఛత్రపతి శేఖర్ ఈ సీరియల్లో సత్యమూర్తి చిన్న కొడుకు ప్రకాష్ పాత్రలో నటించారు. సినీ నటి శ్వేత సత్యమూర్తి పెద్ద కొడలు శంకర్ భారీగా నటించారు. ప్రముఖ యాంకర్ ప్రవీణ ఈ సీరియల్లో సత్యమూర్తి చిన్న కోడలు ప్రకాష్ భారీగా నటించారు. ఈ కార్యక్రమం మిమ్మల్ని ఆకట్టుకుంటుందని ఆశిస్తూ మరో ప్రత్యేక కథనంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.